పచ్చని కొండలు, మధ్యలో సరస్సు, ఆ నీటిలో బోట్ షికారు, చుట్టూ బోలెడన్ని పర్యాటక ప్రాంతాలు. వారాంతాల్లోనో సెలవుల్లోనో హాయిగా ప్రకృతి ఒడిలో గడపాలనుకునే వారికి సరైన ప్రదేశం అదే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని లక్నవరం. ఆ సరస్సు అందాలు మనసుకి ఆహ్లాదం కలిగిస్తాయి. వేలాడే వంతెన అదనపు ఆకర్షణ. పెద్ద చిన్న అంతా అక్కడ పిల్లలుగా మారిపోయి సరదాగా గడిపేస్తారు. ప్రకృతి అందాలన్నీ ఒకే చోట చూడాలనుకుంటే లక్నవరం మించిన ప్రాంతం లేదు. ఇటీవల ఇక్కడ రెండో వంతెన కూడా నిర్మించడం పర్యాటకులకు కనువిందుగా మారింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేక దృష్టి సారిస్తూ మంచి పర్యాటక ప్రదేశంగా తీర్చిదిద్దాలని అన్ని చర్యలు చేపడుతోంది.
సహజ సిద్ధమైనటువంటి అందాలకు పెట్టింది పేరు లక్నవరం. పచ్చని చెట్లు, ఎత్తైన కొండలు, వంపులు తిరిగే సరస్సు, సరస్సు మధ్యలో ద్వీపాలు, ఆహ్లాదకర వాతావరణం. ఈ ప్రకృతి అందాలను ప్రత్యక్షంగా వీక్షించాలే కానీ మాటల్లో వర్ణించలే.
It's almost like Niagara Falls. It's very colorful. Uh, the breeze is very good. So I wish uh, tourism department um, good luck and uh, put lot of efforts. I think this will be a beautiful place. It will be a short Niagara Falls if you can make it as beautiful.
ప్రతి ఒక్కళ్ళు చూడవలసిన మంచి ప్లేస్ ఇది. చాలా ప్లెజెంట్గా, అట్మాస్ఫియర్ అంతా చాలా కూల్గా, ఎవరు వచ్చినా ఎంజాయ్ చేయగలిగే చేయగలిగేంత ఫెసిలిటీస్ తోటి చాలా ఫ్రీగా ఉంది. స్పీడ్ బోటింగ్ కానీ, రిలాక్స్ బోటింగ్ కానీ అన్ని రీజనబుల్ రేట్స్ తోటి మంచిగా ఎంజాయ్ చేయగలిగేలా ఉంది.
ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చాలా అసలు డెవలప్మెంట్ లేదు. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి మంచిగా ఉన్నది. తెలంగాణ గవర్నమెంట్కి ఇది చాలా టూరిజం, నైస్ టూరిజం స్పాట్.
స్కూల్లో ఉండి వెదర్ డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడికి వచ్చినాక పీస్ఫుల్గా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అండ్ ఇక్కడ బోటింగ్ అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా, అంటే మాకు చూడడానికి చాలా బాగుంది. ఎక్కడెక్కడనో వెళ్ళి వచ్చే కంటే ఇక్కడ లోకల్లో ఉన్న ప్లేసెస్ చూస్తే we feel very happy and వేరే వాళ్ళకు కూడా చెప్పుకుంటాం మేము ఇట్లా వెళ్ళామని చెప్పేసి.
లక్నవరం సరస్సు కాకతీయుల నిర్మాణ కౌశలానికి అద్దం పడుతుంది. స్థానికంగా పంటల సాగుకు అవసరమైన నీరు ఇక్కడ్నుంచి అందుతుంది. పన్నెండు వేల ఎకరాల మేర సరస్సు కింద సాగవుతోంది. వర్షాకాలంలో నిండు కుండలా కనిపించే సరస్సు ముప్పై రెండు అడుగులు దాటితే మత్తడి పోస్తుంది. రెండు వేల ఏడు నుంచి లక్నవరాన్ని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేసే పనులకు శ్రీకారం చుట్టింది ప్రభుత్వం. ప్రధానంగా వేలాడే వంతెన సందర్శకులకు సరికొత్త అనుభూతి పంచుతోంది. రాష్ట్ర విభజన తర్వాత ప్రభుత్వం లక్నవరం అభివృద్ధికి ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వడం వల్ల ఆ ప్రాంత రూపురేఖలు కొద్ది కాలంలోనే మారిపోయాయి.
లక్నవరం సరస్సులో పడవ ప్రయాణం ఆద్యంతం మధురానుభూతిని పంచుతుంది. మళ్లీ మళ్లీ సరస్సుకు వచ్చి అందాలను వీక్షించేలా చేస్తుంది.
బోటింగ్ సౌకర్యం పర్యాటకులను అమితంగా ఆకట్టుకుంటోంది. సరస్సు అందాలు చూసేందుకు చిన్న పెద్ద అంతా బోటింగ్ వైపు ఆకర్షితులవుతున్నారు. అలా నీటిలో ఎంతసేపు ప్రయాణం చేసినా తనివితీరదంటున్నారు పర్యాటకులు. కయాకింగ్ చేసే వీలుండడం వల్ల కొందరు యువతీ యువకులు ఎంతో ఉత్సాహంగా ముందుకొస్తున్నారు.
మామూలుగా మనము ఈ ఆర్టిఫిషియల్ ప్లేసెస్కి వెళ్తాం, కానీ ఇట్లాంటి న్యాచురల్ ప్లేసెస్ విజిట్ చేయడమే మనకి ముఖ్యం. తెలంగాణలో ఇది ఉండదు అనేది చాలా పెద్ద విషయం. First time after three years నేను ఇక్కడ టూరిజం కోసం వచ్చానన్నమాట. ఫస్ట్ మేము బ్రిడ్జ్ ఎక్కి వచ్చాము, తర్వాత ఈ బోట్ అంతా ఎక్కి వచ్చాము.
నేను ఇక్కడికి లక్నవరంకి చాలాసార్లు వచ్చాను, టూ త్రీ టైమ్స్ వచ్చాను ఫ్రెండ్స్తోని. కానీ ఫ్యామిలీతో రావడం ఇది సెకండ్ టైం. ఇట్లా స్పీడ్ బోట్ ఎప్పుడు ఎక్కలేదు, ఫస్ట్ టైం ఎక్కాను లైఫ్లో. చాలా థ్రిల్లింగ్గా ఉంది.
ఓవరాల్గా Just looking looking like Papikondalu. So అంతా ఓవరాల్గా బాగుందండి. అండ్ స్టే కూడా మనకు ఉండింది ఇక్కడ. ఒకటి ఏంటంటే బ్యాచిలర్స్ కానివ్వండి, ఫ్యామిలీ కానివ్వండి, ఇంకెవరైనా కానివ్వండి, మనకు స్టే చేయడానికి కూడా మంచిగా నైట్ టైం విజిట్ చేయడానికి కూడా చాలా లొకేషన్ చాలా బాగుంది.
ఇలా వచ్చి అలా వెళ్ళిపోనక్కర్లేదు. ప్రకృతి అందాలను తనివితీరా వీక్షించేలా ఇక్కడ అన్ని రకాల వసతి సౌకర్యాలు ఉన్నాయి.
లక్నవరంలోనే బస చేసి రెండు మూడు రోజుల పాటు పరిసర ప్రాంతాలన్నీ చూడాలనుకునే వారికి పర్యాటక శాఖ అద్భుత రీతిలో విడిది సౌకర్యం కల్పిస్తోంది. సరస్సును ఆనుకుని చెక్క, గ్లాస్తో నిర్మించిన కాటేజీలు పర్యాటకులకు సౌకర్యవంతంగా ఉన్నాయి. స్నేహితులతోనూ కుటుంబ సమేతంగా వచ్చి హాయిగా ఇక్కడ బస చేయవచ్చు. ప్రస్తుతమున్న కాటేజీలతో పాటు మరో ఎనిమిది అందుబాటులోకి రానున్నాయి.
We have got a Harita hotel here, which has got uh, six rooms, uh, which is you can find it in online in uh, T S T D C dot in. Four cottages are there in the first island, which is connected to the suspension bridges. We have got a small uh, restaurant here, which capacity of around fifty people. We have got boating facilities. Boating facilities such as uh, we have got uh, pontoon boats, uh, speed boats, kayaking we do. We are planning to have some water sports also very soon. Holidays, basically, it becomes very crowded.
ప్రకృతి అందాలకు చిరునామాగా మారిన లక్నవరం ఇప్పుడు మంచి పిక్నిక్ స్పాట్గా అలరిస్తోంది. ప్రకృతి ప్రేమికులు, పాఠశాల విద్యార్థులు, కళాశాల యువత లక్నవరానికి వరుస కడుతున్నారు. కుటుంబ సమేతంగా కూడా ఎక్కువ మంది ఇక్కడకు వస్తున్నారు. చిన్నపాటి పార్టీలు, పూర్వ విద్యార్థుల సమావేశాలకు ఇప్పుడు ఈ ప్రాంతమే వేదికైపోయింది. వారాంతాల్లో సందర్శకులతో కిటకిటలాడిపోతోంది లక్నవరం.
చాలా బాగుందండి. మాకు హైదరాబాద్ ఇంత దగ్గరలో ఇంత బాగుంటుందని అనుకోలేదు. ఎక్కడో ఊటీ, వైజాగ్ అక్కడ కాకుండా మనకి ఇంకా ఫైవ్ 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 అవర్స్ జర్నీలో ఇంత బాగుందని అనుకోలేదు మేము.
హైదరాబాద్ నుంచి వచ్చామండి. యాక్చువల్లీ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ అసలు లక్కవరం అంటే మేము అసలు ఎట్లుంటుందో ఏమో అనుకున్నాం, కానీ we enjoyed lot. చాలా బాగుంది. అండ్ టూరిజం ఇంత బాగా డెవలప్మెంట్ అయిందని అంటే మన తెలంగాణ ప్రభుత్వం ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుంది అనేది మన ఈ లక్కవరంతోనే తెలిసిపోతుంది, టూరిజంకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుంది అనేది.
మాతోటి పాటు నా విద్యార్థులందరూ కూడా ఒక డెబ్బై మంది ఈ యొక్క పర్యాటక కేంద్రం ఇచ్చేసాము. చాలా అద్భుతంగా ఉందండి ఇది. పర్యాటక కేంద్రం మొత్తం కూడా పిల్లలు తిరిగి చాలా సంతోషంగా ఎంజాయ్ చేశారు. బోటింగ్ వచ్చేసి కూడా చాలా అద్భుతంగా ఉంది. బోటింగ్ కూడా ఆ బ్రిడ్జిలో పిల్లలు కూడా చాలా ఆనందంగా ఫోటోలు తీసుకోవటం కానీ, ఆ బోట్లు ఊగటం కానీ చాలా సంతోషంగా మా విద్యార్థులందరూ కూడా చాలా ఆనందాన్ని వ్యక్తపరిచారు.
మేము టెన్త్ గెట్ టుగెదర్ పార్టీ అంటే ఎక్కడెక్కడో చేసుకుంటే కాకుండా ఈ అద్భుతమైన ప్లేస్లో చేసుకుంటే మాకు చిరకాలం గుర్తుండే విధంగా ఉంటుందనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ కానీ పర్యాటకం కానీ బాగుంది.
మేము లాస్ట్ ఇయర్ వచ్చినాము, దానికంటే ఇప్పుడు చాలా ఫెసిలిటీస్ కానీ వంతెనగా నిర్మించడం బాగుంది. ముందు ముందు ఇంకా దీనికి ఇంకా బాగా డెవలప్ చేసి మన తెలంగాణ గవర్నమెంట్లో ఇది బాగా డెవలప్ అయ్యేటట్టు చూడాలని కోరుతున్నాను.
లక్నవరం సరస్సుకు ప్రత్యేక ఆకర్షణ ఊయల వంతెన. ఇటీవలే ఇక్కడ రెండో ఊయల వంతెనను కూడా నిర్మించారు. అత్యంత తక్కువ సమయంలో నిర్మించిన ఈ వంతెనను చూడటానికి పెద్ద సంఖ్యలో సందర్శకులు విచ్చేస్తున్నారు.
ఐదు కోట్ల రూపాయల వ్యయంతో ఇక్కడ మరో వేలాడే వంతెన నిర్మించింది పర్యాటక శాఖ. రెండు నెలల క్రితం ఇది అందుబాటులోకి వచ్చింది. ఈ రెండు వంతెనల నిర్మాణానికి కర్ణాటకకు చెందిన ప్రఖ్యాత ఆర్కిటెక్ట్ పద్మశ్రీ గిరీష్ భరద్వాజ్ సారథ్యం వహించారు. అయినా కర్ణాటకలో తొంభైకి పైగా వంతెనలు నిర్మించిన ఘనత సొంతం చేసుకున్నారు. పర్యాటక గ్రామీణ ప్రాంతాల్లో తక్కువ ఖర్చుతో వంతెనలు నిర్మించడంలో భరద్వాజ్ది అందెవేసిన చెయ్యి. కేరళ, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లోనూ అనేక వంతెనలు నిర్మించారు. లక్నవరంలో నిర్మించిన వంతెన నూట ముప్పై ఐదవది. ఆయన చేసిన సేవలకు గాను కేంద్రం రెండేళ్ల క్రితం గిరీష్ భరద్వాజ్ని పద్మశ్రీ బిరుదుతో సత్కరించింది. మణిహారంగా భాసిల్లేలా భవిష్యత్తులో మరింతగా లక్నవరాన్ని అభివృద్ధి చేయడానికి సర్కారు ప్రత్యేక ప్రణాళికలు రచిస్తోంది. స్వదేశీ, విదేశీ పర్యాటకులను ఆకట్టుకునేలా కార్యాచరణ రూపొందించింది. సందర్శకుల సంఖ్య పెరుగుతున్న కొద్దీ సరస్సులో స్పీడ్ బోట్ల సంఖ్య పెంచుతోంది. మరిన్ని కాటేజీలను వినియోగంలోకి తీసుకురావడానికి చర్యలు చేపడుతోంది. జలాశయం కట్ట వెంబడి ఒకటిన్నర కిలోమీటర్ల మేర రైల్వే ట్రాక్, విదేశాల్లో మాదిరి అద్దాల వంతెన మొదలైనవి నిర్మించాలని ప్రతిపాదనలు ఉన్నాయి. ఇవన్నీ కార్యరూపం దాలిస్తే భవిష్యత్తులో పర్యాటకుల సంఖ్య రెట్టింపవుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు.
లక్నవరం సరస్సుకి రోజురోజుకి వచ్చే పర్యాటకుల సంఖ్య క్రమేపీ పెరుగుతోంది. అయితే చాలామంది ప్రైవేట్ వాహనాల్లో ఇక్కడికి వస్తున్నారు. ఆర్టీసీ కూడా తగినన్ని సంఖ్యలో బస్సులు నడిపితే ఇక్కడికి మరింత ఎక్కువ మంది పర్యాటకులు వచ్చే అవకాశాలున్నాయి. కెమెరామెన్ వెంకట్రాజులతో కలిసి రవిచంద్ర, ETV News, లక్నవరం.